ఓం సీతారాం ఓం సీతారాం అనేది హిందూ మతంలో ఉపయోగించే ఒక పవిత్రమైన మంత్రం లేదా పలకరింపు పదం. దీని అర్థం మరియు ప్రాముఖ్యత ఈ క్రింది విధంగా ఉన్నాయి. సీత మరియు రాముడు. సీతారాం అనేది దేవత సీత మరియు ఆమె భర్త విష్ణువు యొక్క ఏడవ అవతారమైన శ్రీరాముడు పేర్ల కలయిక. దివ్య ప్రేమ మరియు ఐక్యత. సీత మరియు రాముల పేర్లను కలిపి ఉచ్చరించడం పురుష, దివ్య పురుష శక్తి మరియు ప్రకృతి, దివ్య స్త్రీ శక్తి యొక్క ఐక్యతకు ప్రతీక. ఇది శాశ్వతమైన ప్రేమ మరియు భక్తిని సూచిస్తుంది. మంత్రం మరియు ధ్యానం. ఓం ఇది సార్వత్రిక శబ్దం మరియు పరబ్రహ్మానికి ప్రతీక. ఏదైనా మంత్రానికి ముందు ఓం జోడించడం వలన దాని శక్తి మరియు ఆధ్యాత్మిక ప్రాముఖ్యత పెరుగుతుంది. సీతారాం మంత్రం. ఓం సీతారాం లేదా జై సీతారాం వంటి మంత్రాలను జపించడం వలన కర్మలు శుభ్రపడతాయి, స్పృహ పెరుగుతుంది మరియు భక్తుడిని సీతారాముల దివ్య ప్రేమతో కలుపుతుంది. ప్రతిరోజూ ఈ మంత్రాన్ని జపించడం వలన హృదయంలో స్వచ్ఛత, మానసిక స్పష్టత మరియు భావోద్వేగ శ్రేయస్సు లభిస్తాయి. పలకరింపు. హిందీ ప్రాంతంలో, ముఖ్యంగా అవధ్ మరియు భోజ్పూర్ వంటి ప్రాంతాలలో ప్రజలు ఒకరినొకరు కలిసినప్పుడు హలో బదులుగా సీతారాం అని పలకరించుకోవడం సాధారణం. దైవనామాలను పలకరింపుగా ఉపయోగించడం అదృష్టమని హిందువులు నమ్ముతారు. సంక్షిప్తంగా, ఓం సీతారాం అనేది భక్తి, దివ్య ఐక్యత మరియు అంతర్గత శాంతిని కలిగించే ఒక శక్తివంతమైన ఆధ్యాత్మిక వ్యక్తీకరణ.